తల్లి అమ్మ కరే పాలవించమమ్మా జగనగంగా పార్వతీ ఈశ్వర ధర్మరాజయం. ఏవయ్యా శాంబ శివ వచ్చినట్టి అధికారులకి కరే పాలవించవమ్మ ఆది భవానీ నా కన్న తల్లి మహాలక్ష్మి. అమ్మ జగనమాత నా కన్న తల్లి, అమ్మా కన్న తల్లి. అమ్మా అధికారుడికే అమ్మా పేరులో నా దంబు లేదమ్మ కన్న తల్లి. అమ్మ ఆయన పేరు మీద రెండు సంవత్సరాలు పై నెట్టి వెరిగి తిన్నా నాడు మీద నెత్తి తాడు సంబంధం లేనట్టు తిరిగి తిన్నారు. అమ్మ నూనె మహాలచ్చమ్మన వేప నేలిపిని అమ్మా నూనె చేసిగలతాను. అమ్మ నీ పది బాలలకే అమ్మా బాధపడుతున్నవో సెల్లులం. అమ్మ మీరవైనను ఏ ఆ పది బాలడమ్మా. అమ్మ గంటకో రకంగా ఉంటాడే సెల్లులే. అమ్మా నూనె మాలెచ్చమ్మనే వేప నేలుపును. అమ్మ మీరు వైనాను బాధపడుతున్నారు రెండు సంవత్సరాల పైనుంచి. అమ్మ నన్ను మాలెచ్చమ్మన వేప నేలుపుని అమ్మా. అమ్మ మీరు ఒక గుడికి వెళ్ళాలి సెల్లులే. అమ్మ లక్ష్మీ నరసింహ స్థానంలోకి వాధికారిని ఆయన్ని తీసుకెళ్ళి మీరు అందరు కూడా లక్ష్మీ నరసింహ స్వామి గుడిలోకి అభిషేకం ఇంచుకుండి పసిబాల సింహం ఆ యజమానికి అమ్మ సంబంధం దొరుకుతాది. నూనె మాలిచ్చమ్మన వేప నేర్పును జీవింతాను. అమ్మ బాధపడుతున్నావు చెల్లెలే. అమ్మ యజమాని కూడా తిరిగి తిన్నాడు. అమ్మ రకరకాలుగా ఉంటున్నాడు చెల్లిలా ఉత్తిదాని అనుకుంటావో. అమ్మ నూనె మాలిచ్చమ్మన వేప నేలుపుని అమ్మ ఆయన పేరు మీద లక్ష్మీ నరసింహాలయంలోకి వెళ్ళి అమ్మ అభిషేకం చేసుకుంటే అమ్మ నాలుగు నెలలకి రాబోదప్పటికి సంబంధం దొరుకుతాది. అమ్మ యజమాని పేరు మీద సుఖమలేదు తల్లి. అమ్మ రకరకాలుగా ఉంటున్నాడు ఉత్తిదాని అనుకుంటావో. అమ్మ ఎవరి మాట వినలేదు కన్న తల్లి. అమ్మా అమ్మా నూనె మాలిచ్చమ్మనే వేప నేలుపుని అమ్మ ముత్యాల దండలేసుకున్న బాలకుమారలాగనోను. అమ్మ సీపింతాని అమ్మవని కొన్నాయి చేసిగలతాను. అమ్మ చేతిలో రూపాయి ఉంటలేదే చెల్లులు.
అమ్మ రకరకాలుగా ఉంటుంది మీ ఇంటిలోనూ. అమ్మ ఒత్తిదాని మీకు తెలుసు చెల్లులం. అమ్మ నూనె చెప్పున మాటలు ఒత్తిదాని చెల్లులం. అమ్మ ఇరికి లేదు పొరుగు లేనట్టు ఉన్నారు. అమ్మ భగవంతుణ్ణి వాదించి తిన్నరే చెల్లులం. అమ్మ నూనె మానిచ్చమ్మన వేప నేలుపునో. అమ్మ చాలా పాటలు పడుతున్నారు చెల్లెలా ఒత్తిదాని శివో. అమ్మ మీరు నూనె చెప్పుని గుడిలోకి వెళ్ళండి సింహం. అమ్మ లక్ష్మీ నరసింహాలయానికి వెళ్ళి అమ్మ మీరు అభిషేకం ఇంటి మంది చేయించుకుండి. అమ్మ వరికాలు ముళ్ళు నాటకన్నా అమ్మ వేసుకున్న సూయన విన్నందో. అమ్మ ఎంత దుక్కుకెళ్ళినావు తెలియదో. అమ్మ భగవంతుని నమ్ముకున్నారు చెల్లెలు మీరు. అమ్మ ఒత్తిదాని వే చెల్లులా నూనె జీవింతను. అమ్మ నాలుగు నెలలు రాబోదప్పటికి నీ బిడ్డకి జోడులో జోడు నూనమ్మా. అమ్మ నూనె చీపిత్తాను పసుపు మందంబో. అమ్మ నూనె మాలిచ్చమ్మన వేప నేలుపునే. అమ్మ నూనె పెదవుడెంకట మహాలిచ్చమ్మనే. అమ్మ వచ్చిన జడిపేమి లేదు కన్న తల్లి. అమ్మ చెల్లెలా వచ్చిన జడిపేమి లేదు. అమ్మ అంతా నూనె నిరంతరం నడిపింతాను. అమ్మ వ్యాపారానికన్నా చెల్లెలే చూడు. అమ్మ ఎంత తెచ్చుకున్న మసి కింద ఆనతుందో అది కూడా నిలబడతాను చెల్లెలే. అమ్మ వచ్చినా జడుపు లేదో. అమ్మ రెండు వారాలు చూపించండి. అమ్మ రెండు వారాల్లోను మీరు అయినను అమ్మ అభిషేకం చేయించండి లక్ష్మీ నరసింహాలయానిలో. అమ్మ నూనె పెదపుడెంకట మహాలచ్చమ్మన వేప నేలుపునే. అమ్మ వచ్చినా జడుపేమి లేదు చెల్లెలే. అమ్మ నీ బిడ్డకైనా అమ్మ అమ్మ లక్ష్మీ నరసింహాలయాలలోకి వెళ్ళి అమ్మ జ్యోతులు వెలిగించాలి ఆయన పేరు మీద. అమ్మ అభిషేకం చేయించుకోవాలి పేరు మీద. అమ్మ ఏలు కొత్త కాలుకొచ్చిన బంధాలు ఉన్నాయో అమ్మ అది నీళ్ళు కష్టాల కింద కాపాడుతున్నాయో. అమ్మ బాధపడకే చెల్లులా నూనో. అమ్మ బాలకుమారలాగా వచ్చి నూనె జీవితనో. నూనె ముక్కులో నత్తి అంశ పెట్టుకుండో. నూనె మాలిచ్చమ్మన వేప నేలుపునే. అమ్మ నన్ను నమ్ముకున్నరే బిడల మీరు. అమ్మ చాలా పాటలు పడుతున్నారే బిడల మీరు. అన్ని సమస్యలకన్నీ కూడా నూనె నెల్లారిస్తాను. నీకొచ్చిన జడుపు లేదు బిడలారు. అమ్మ మనసులు బాగుంటలేదు పదివాళ. అమ్మ ఒత్తిదానివే అమ్మ. అమ్మ బాధపడుతున్నరే అమ్మ. అమ్మ ఎక్కడికి వెళ్ళినా సుఖము లేదు.
అమ్మ నన్ను నమ్ముకున్నారు బిడ్డలారే. నూను నాలుగు నెలలు రాబోదప్పుడికి మీ బిడ్డకి నూనె ముచ్చలు చూపిస్తాను. ఆ యజమాని కూడా తిరుగుతున్నాడు గుండ్రగాను. అమ్మ ఎక్కడికి వెళ్ళినా పైసా ఆదాయం లేదో. అమ్మ అవన్నీ కూడా చూపిస్తాను, వచ్చిన జడుపు లేదు.